గోంగూర పప్పు. గోంగూర పప్పుకి ముందరగా ఇది శెనగపప్పు కాంబినేషన్తో ఏ పప్పు అయినా వేసుకోవచ్చు మనం, కానీ శెనగపప్పు అయితే చాలా రుచిగా ఉంటుంది. అందుకని ముందరగా మనం ఏంటంటే ఒక కప్పుడు ఈ కప్పుతో ఒక కప్పు శెనగపప్పుని ముందరగా ఉడికించుకోవాలి. కొద్దిగా కుక్కర్లో పెట్టి ఉడికించుకుంటే మంచిగా ఉడుకుతుంది బాగాను, అందుకని ఉడికించుకోవాలి. ఇది ఉడికించిన శెనగపప్పు. గోంగూర పప్పుకి ముందరగా మనం పోపు వేసుకోవాలి. ఓ రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, క్వార్టర్ స్పూన్ ఆవాలు, ఒక మిరపకాయ ఎండు మిరపకాయని ఇలా ముక్కలు చేసుకున్నాం. పోపు వేగింది. కొద్దిగా ఇంగువ, ఒక మూడు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసి పెట్టినవి, మూడు ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసినవి కొద్దిగా మగ్గించుకోవాలి ఉల్లిపాయలు. వెల్లుల్లిపాయలు కొన్ని గొంగ గోంగూర పప్పులోకి ఈ వెల్లుల్లిపాయలు వేస్తే కనుక చాలా రుచిగా ఉంటుంది మనకి. అందుకని వెల్లుల్లిపాయలు కొద్దిగా కంపల్సరీ ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేసుకుంటే కనుక చాలా రుచిగా ఉంటుంది. మీరు అన్నం అంతా కూడా తినేయాలనిపిస్తుంది. పచ్చిమిరపకాయలు నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా చీలికలు చేసా, ఇవి కూడాను కొద్దిగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ పచ్చిమిరపకాయలు అన్నీ కొద్దిగా మగ్గించుకుంటే సరిపోతుంది మనకి. ఉల్లిపాయ ముక్కలు మగ్గాయి. ఇప్పుడు గోంగూర, ఈ మన శెనగపప్పు తీసుకున్న కప్పుతో నాలుగు కప్పుల గోంగూర మంచిగా క్లీన్ చేసుకుని కడిగి కట్ చేసి పెట్టినది నాలుగు కప్పుల గోంగూర. ఇది కూడా వేసి కొద్దిగా మగ్గించుకోవాలి. గోంగూర ఆకు కదా, తొందరగా మగ్గిపోతుంది. ఇదిగో మనం చూస్తూ ఉంటేనే మనం మగ్గిపోతుంది, ఇలా వేయంగానే మగ్గుతోంది. కలర్ కూడా తొందరగా మారిపోతుంది గోంగూర. అందులో లేతగా ఉంది గోంగూర కూడాను. గోంగూర పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలి. మగ్గింది బాగా గోంగూర. ఇప్పుడు మనం శెనగపప్పు ఉడికించి పెట్టుకున్న శెనగపప్పు ఇందులో వేసుకోవాలి. తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక చిన్న స్పూన్ కారం, ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టి ఇలా రసం తీసా, ఈ రసం కూడా పోసుకోవాలి. గోంగూర ఎలా అయినా కొద్దిగా పులుపు ఉంటుంది, ఆ పులుపుకి సాయం మనం కొద్దిగా చింతపండు కూడా వేస్తే కాంబినేషన్ చాలా బాగుంటుంది రుచిగాను. గోంగూర పప్పు ఇది ఒక ఐదు నిమిషాలు ఇలా మగ్గించుకోవాలి. స్టవ్ మీద సన్నటి సెగ మీద కొద్దిగా మగ్గించుకోవాలి.
గోంగూర పప్పు రెడీ అయింది. బాగా గుమగుమలాడే వాసన వస్తుంది. ఉల్లి వెల్లుల్లి కూడా వేసాం కావున చాలా గుమగుమలాడుతూ మంచి వాసన వస్తుంది. ఇది ఇంక మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. రెడీ అయింది గుమగుమలాడుతూ గోంగూర పప్పు శనగపప్పు కాంబినేషన్తో. శనగపప్పు కాంబినేషన్తో గోంగూర పప్పు ఉల్లి వెల్లుల్లితో వేసి బాగా గుమగుమలాడే పప్పు రెడీ అయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ కాంబినేషన్తోనూ చాలా రుచిగా ఉంటుంది. మనకి వేడివేడి రైస్లో సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి గోంగూర పప్పుని. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.